ఇక్కడ రోడ్డు కంటిన్యూస్ వచ్చినాడు, వాళ్ళకి రెండు పాములు కనబడింది.
ఓకే.
దేవుడు కనబడుతుంది, నాగ పాము వచ్చి ఇక్కడ దేవుడు దిగే ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, అమ్మ పైన ఉంటుంది ఒక సతి.
నాగుపాము ఇక్కడికి వచ్చి ఓకే.
ఊరోళ్ళంతా వచ్చి పూజ చేస్తారు. వాళ్ళు ఏమేమి కోరికలు తీసుకొని దేవుడికి చీర అంతా కట్టి పూజ చేసుకుని పోతారు.
ఓకే.
గొర్రెలంతా కోసి ఇది చేసుకుని పోతారు. దుర్గలమ్మ అని దేవుడిదే.
ఓకే.
ఆ అమ్మకి ఎవరు నమ్ముకొని పోతారో వాళ్ళకి వాళ్ళ జాబు, వాళ్ళ బిడ్డలు, పెండ్లి బిడ్డలు ఇది అంతా మంచి మంచిగా నడుస్తుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే అమ్మవారు వచ్చేసి ఈ అమ్మవారు చరిత్ర వచ్చేసి దాదాపు రెండు వందల సంవత్సరాలు వెనుకబడే ఉంటుందంట. అన్ని సంవత్సరాల నుంచి ఈ అమ్మవారు అయితే ఉండడం జరిగింది. చాలామంది గ్రామ ప్రజలైతే అంటూ ఉన్నారు ఈ అమ్మవారు చాలా శక్తివంతమైంది, అలాగే ఏ కోరికలు కోరుకున్నా అలానే తీర్చేస్తుంది. సో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని చెప్తున్నారు. అందుకే ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. సో ఇది ఎక్కడుంది ఏంటనే టోటల్గా వీడియో చెప్తాను, సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే గుడి వచ్చేసి ఇది బెంగళూరు లొకేషన్ వచ్చేసి బెంగళూరులో వర్తూరు టుడి నుంచి వర్తూరుకు వచ్చే మెయిన్ రోడ్డు హైవేలో వచ్చేసి ఒక చిన్న లోయలో అయితే ఈ యొక్క అమ్మవారు అయితే ఉండడం జరిగింది. ఈ అమ్మవారిని చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇది బహుశా ఇది ఒక గుడి సైన్ నుంచి మనకు చూడండి హైవే ఎలా ఉందో. సో ఆ హైవేకి అటుపక్క ఇటుపక్క రెండు సైడ్ల హైవే ఉంది. హైవే మధ్యలో మనకు ఈ యొక్క అమ్మవారు అయితే ఉండడం జరిగింది. ఇది చాలా లోయలో ఉంది, చాలా కాత పాతకాలంలో నుంచి. సో అమ్మవారి పేరు చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి దుర్గాలమ్మ దేవి దేవస్థానాన్ని వాళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇంకా మనము ఇక్కడ చుట్టుపక్కల చూసుకుంటే కొన్ని ట్రీస్ అయితే ఉన్నాయి, చెట్లు. అలాగే ఇంకా లేట్ చేయకుండా మనము గుడిలోకైతే ఎంటర్ అయితే అయిపోదాం గాయస్. ఇంకా ఇక్కడ ఉదయమే చాలా మంది ప్రజలైతే వచ్చేసి చాలా మంది పూజలు చేసి టెంకాయలు కొట్టి వెళ్ళిపోయారు. మాక్సిమం నేను వీడియో రికార్డ్ చేసే టైం ఎగ్జాక్ట్ టైం వచ్చేసి నేను టెన్ ఏఎం మార్నింగ్ అయితే తీస్తున్నాను. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే చుట్టుపక్కల అన్ని చెట్లు, అలాగే అటుపక్క ఇటుపక్క హైవే ఉంది. చెప్పాను కదా లోయలో ఉందని చెప్పి ఈ గుడి. సో కొంచెం లోయ అంటే అంత పెద్ద ఏం కాదు, మ్యాక్సిమం ఒక చిన్న గుంతలాగా ఉంది. ఈ యొక్క అమ్మవారిను రో రోడ్డు కాంట్రాక్టర్లు తీయాలని చూసి పక్కన గుడి కడదామని చూస్తుంటే ఈ కాంట్రాక్టర్లు వచ్చేసి ఈ గుడిని కూల్పేయాలని చేసినప్పుడు ఆ జేసీబీలు అలాగే అన్నీ కూడా చెడిపోవడం అయితే జరిగిందని గ్రామ ప్రజలు అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టయితే అమ్మవారికి ఎదురుగా అయితే శూలాలు అయితే రెండు శూలాలు అయితే ఉన్నాయి. ఆ శూలాలకు మూడు నిమ్మకాయలు అయితే రెండు శూలాలకు అక్కడైతే ఉన్నాయి. ఆ నిమ్మకాయలకు ముందరే మనకు చూసుకున్నట్టయితే ఒక చిన్న సింహము, అలాగే దాని పక్కనే అమ్మవారు పాదరక్షలు అయితే ఉన్నాయి. సో అందరూ కూడా ముక్కోండి, అందరూ ముక్కొని బాగా నేను చూపిస్తున్న వీడియో ఎంత క్లారిటీగా ఎవరు చూపించరు. అమ్మవారికి ఎదురుగా ఇక్కడ సింహం గుర్తుతో అయితే ఈ యొక్క పూర్తిగా ఇక్కడ ప్రతిష్టలు చేసి ఈ యొక్క సింహాన్ని అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది. గ్రామ ప్రజలందరూ కూడా చూడండి బొట్లు పెట్టి ఎంత బాగా అలంకరణ చేశారో. అలాగే ఇక్కడ మనకు సైడ్ చూసుకున్నట్లయితే ఈ పెద్ద ఆయన మనకు చూపిస్తున్నాడు ఈ యొక్క సిలువ దాదాపు రెండు వందల సంవత్సరాల కిందట ఒక చెరువు లోయలో అయితే దొరికింది. కాలభైరేశ్వరుడు స్వామి అని అని వాళ్ళైతే పిలుస్తున్నారు. అమ్మవారు కూడా మరొక పేరని పిలుస్తారు ఆ దుర్గాలమ్మ అనే. సో ఆ అక్కడ చూడండి ఆ శిల కూడా చూడండి ఎంత పురాతన కాలంలో అయితే గనక అలా అయితే లేదు, సేమ్ యాజ్ it is మనకు ఎంత లోగడ కాలంలో అలానే ఉంది. ఈ శిలువ కూడా చూసుకున్నట్లయితే చాలా చరిత్ర కలిగిన ఈ శిల అంట, చాలా పవర్ఫుల్ అంట. ఈ శిలకు చాలా మంది కూడా బొట్లు పెట్టి దండం పెట్టుకొని పోతే కోరికలు అలానే తీరుతాయని చాలా మంది గ్రామ ప్రజలు అయితే చెప్తూ ఉన్నారు. ఒక్కసారి ఫ్రెండ్స్ మీరు ఈ గుడికి వచ్చేసి మీ కోరికలు ఏవైనా కానీ ఒక్కసారి ముక్కోండి, అలానే తీరిపోతాయని అక్కడున్న పూజారి అలాగే ఇంకా మామూలుగా దేవుడు మామూలుగా ఆ స్థలానికి వచ్చిన ప్రజలు చెప్తూ ఉన్నారు. నేను అందుకే ఈ వీడియో అయితే మీకైతే షేర్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా నేను చాలా భక్తితో అయితే చెప్తున్నాను. సో నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే రాండి, నమ్మకం లేని వాళ్ళు అయితే రావద్దు, వచ్చినా కూడా వేస్టే. సో నేను చెప్పేదైతే చెప్తున్నా. ఆ యొక్క పక్కనే మనకు ఒక చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు కిందనే చిన్న చిన్న రాళ్ళు అయితే ఇల్లు పెట్టేసి ఆ రాళ్ళకు కూడా అలానే ఇవి కూడా పూర్వకాలంలోటే ఆ చెట్టుకు అలాగే పూజలు చేసి ఆ చెట్టు కూడా చూడండి, నేను మొత్తం అంతా క్లారిటీగా అయితే మీకు వ్యూ అయితే చూపెడుతున్నా. ఆ గుడి పక్కనే ఉంది మనకు లెఫ్ట్ సైడ్లో చూసుకున్నట్టయితే ఆ గుడి సైన్నే నేను మొత్తం అంతా కూడా క్లారిటీగా చూపిస్తున్నా. హైవే కూడా చూడండి, మీకు అక్కడ వెహికల్స్ కూడా మనకు వెళ్తున్నాయి. ఇంకా మనము ఏ మాత్రం లేట్ చేయకుండా ఆ శిలకు పక్కనే మనకు అమ్మవారు టెంపుల్ అయితే ఉంది. అమ్మవారి టెంపుల్ లేకైతే డైరెక్ట్ అయితే మనకు లోపలికి వెళ్ళిపోదాం. అండ్ ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ శిలకు చాలా ప్రాధాన్యత ఉందని నేనైతే కనుక్కున్నా. ఇంకా అమ్మవారి కాడికి వెళ్తే నేను కింద నుంచి మీకు చూడండి అమ్మవారు పాదాల కా నుంచి నేను ఎంత బాగా చూపెడుతున్నానో. సో ఆ యొక్క గుడి పర్మిషన్ తీసుకొని అలాగే చూడండి అమ్మవారిని నిండు కళ్ళతో చూస్తే కళ్ళు సరిపోవట్లేదు. అండ్ ఒక్కసారి చూస్తే ఈ అమ్మవారిను అలానే మూడు రోజులు గుర్తుండిపోతుంది, అలా ఉంది అమ్మవారి ఫేస్ కట్టు. ఎలాంటి కోరికలున్నా కూడా ఈ అమ్మవారి దగ్గర మనం కోరుకుంటే అలానే తీరిపోతాయని. అండ్ రెండు వందల యాభై సంవత్సరాల కిందట మనకు అసలైన అమ్మవారు అయితే ఈ అమ్మవారికి వెనక సైడ్ అయితే పెట్టారు వాళ్ళైతే. ఫస్ట్ ఈ అమ్మవారిను రీసెంట్గా ఈ అమ్మవారిని అయితే పెట్టారు. వెనుక ఉన్న శిల అయితే రెండు వందల సంవత్సరాల కింద చెరువులో దొరకడంతో అది ఇక్కడ తెచ్చేసి కొంతమంది ప్రజలు ఆ శిలను కూడా దొంగలించాలని ఆ యొక్క శిలను ఇక్కడికి వచ్చేసి గుంతలు తోవి మరి ఆ శిలను తీసుకెళ్లాలని చూస్తుంటే వాళ్ళు ఒక్క వారం కంటే ఎక్కువ బతకలేదంట ఫ్రెండ్స్, అలానే చనిపోయారని చాలామంది కూడా గ్రామ ప్రజలు అయితే చెప్తూ ఉంటే నేనే ఆశ్చర్యపోయేసి ఈ యొక్క అమ్మవారిని ఎలాగైనా ఈ గుడిని మన ఛానల్లో ప్లే చేయాలా అనే ఉద్దేశంతో మీ అందరికి కూడా ఈ వీడియోని అయితే నేను షేర్ చేస్తున్నా. చాలామంది వీడియోకి లైక్ చేయట్లేదు అండ్ అస్సలు ఈ వీడియోని ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. కొంచెం ఇలాంటి వీడియోస్ మీరు కొంచెం నాకు బూస్టప్ ఇస్తే చాలా మందికి అనేది వ్యూవర్స్కి అనేది ఈ వీడియో అనేది వెళ్తుంది. ఇక్కడ చూడండి ఈయన కూడా అక్కడే ఆరతి ఇస్తున్నారు, ఊదికడ్డీలు పెట్టేసి గంట కొడుతూ. నేనైతే మ్యూట్ చేశాను, ఎందుకంటే ఎక్కువసేపు వినిపించకూడదు, ఇలానే మనకు కంటిన్యూ చేస్తే బాగుండదనే ఉద్దేశంతో. ఇంకా తను అన్ని అమ్మవార్లకు అలానే పక్కనే ఇంకొక అమ్మవారు కూడా ఉంది, ఆ అమ్మవారు ఈ అమ్మవారు ఒకటే సేమ్ దుర్గాలమ్మ అమ్మవారే. నేనైతే కొంచెం లాంగ్ వ్యూ అయితే చూపించనీకైతే సో కొంచెం నేను బ్యాక్ అయితే వచ్చేసాను గైస్. ఇంకా నేను క్లారిటీగా మీకు చూపిస్తాను. బ్యాక్ సైడ్ అమ్మవారిని కూడా అసలైన అమ్మవారు బ్యాక్ సైడే ఉందని చాలామంది అన్నారు. ఇంకా నేను రియల్గా వీడియో తీస్తుంటే కూడా ఆ వీడియోలో కూడా ఆగిపోయింది. ఇక్కడ మీరు చూడొచ్చు ఆ అమ్మవారు చిన్న అమ్మవారు అంటే మెరవనికి అలా మనకు సో తీసుకెళ్తారు. అలాగే ఇంకా మనకు మెయిన్ అమ్మవారు నేను చెప్పాను కదా, ఆ అమ్మవారు ఏదో కాదు, ఇక్కడ ఈ అమ్మవారే ఫ్రెండ్స్. రెండు వందల సంవత్సరాల కిందట ఈ యొక్క అమ్మవారు అయితే ఒక లోయలో దొరకడం జరిగింది. ఆ లోయలో నుంచి అలానే తెచ్చి ఇక్కడ పెట్టింటే ఈ శిలకు చాలా శక్తులు అయితే ఉన్నాయి. చెప్పాలంటే రియల్గా నేనే చెప్తున్నా, అమ్మవారు వీడియో ముందర నేను వీడియో తీసేటప్పుడే రెండు టూ టైమ్స్ మనకు వీడియో తీసిన వీడియో ఒక్కసారిగా షాక్, అసలు కనిపించుకోకుండా పోయింది video. Three times four times video record చేశాను, ఆ వీడియో కూడా రూపురామాలు లేకోకుండా పోయింది. ఈ అమ్మవారు మహిత్యమే. మళ్ళీ నేను అమ్మవారి కాడికి వెళ్ళి బాగా ముక్కొని, తల్లి నేను నీ మంచి కోసమే తీస్తున్నా తల్లి, సో ఏమైనా కానీ ప్రజలందరికీ ఈ యొక్క గుడి తెలిసే ఉద్దేశంతోనే నేను తీసి నీ వీడియో అందరికీ పబ్లిష్ చేయాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నా తల్లి, ఇంకా నేను తీసే చేస్తున్నా, ఇంకా అంతా నీ మీదనే భారం పెడుతున్నా అని ముక్కొని ఆ తల్లిని వీడియో తీస్తే అప్పుడు వీడియో రికార్డ్ అయింది ఫ్రెండ్స్. అంత పవర్ఫుల్ నేనే చెప్తున్నా, రియల్గా నేను చెప్తున్నా. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఎలాంటి కోరికలు ఉన్నా కూడా ఇక్కడి రాని వాళ్ళు ఉంటే బహుశా ఈ వీడియోను చూసేనైనా ముక్కోండి, మీ కోరికలు అలానే ముక్క తీరుతాయని నేను కూడా అనుకుంటున్నా. నేనైతే చాలా మంచి కోరిక కోరుకున్నా. సో ఏ కోరికలు కోరుకున్నారో కూడా మనసులో ఎవరికి ఏం చెప్పకూడదు, అలానే పెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ఈ కోరికలు కోరుకుంటే అలానే తీరిపోతాయి. అండ్ ఇంకా మనకు ఆ గుడి పెద్ద ఉంటాడు కదా, అతను అంటే చాలా సంవత్సరాల కింద నుంచి ఈ అమ్మవారి కాడ నుంచి అతను ముక్కొని వెళ్ళటం అంటే అతని బాగా అంటే వాళ్ళ సమస్యలు అలా మొత్తం అన్నీ కూడా ఈ అమ్మవారి కాడికి వచ్చేసి మరీ ముక్కొని ఆ అమ్మవారితో చెప్పుకొని నా తల్లి నా సమస్యలు ఇవి అని ఆయన అయితే ఇక్కడికి వచ్చేసి చాలా రోజుల నుంచి ఈయనే, ఆయన ఎవరో కాదు ఆరతి ఇచ్చే ఆయననే. సో ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూ అయితే మనం తీసుకుందాం. అంటే ఆ గుడి గురించి ఇంకా గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు, అతనికి ఏం మంచి జరిగింది, అలా మొత్తం అన్నీ కూడా నేను అడిగి మీకైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేపిస్తా.
అమ్మవారి గురించి మనకు కొన్ని రహస్యాలు చెప్పన్నా, ఎప్పటి నుంచి గుడి నిర్మించారో, ఈ అమ్మవారి గురించి డీటెయిల్స్ అన్నీ నాకు, ఎక్కడ ఏ లొకేషన్ అన్నీ, నువ్వు ఇక్కడ ఉండేవని అతనివే కదా, అమ్మవారి సేవకునివే కదా, సో నాకు కొంచెం క్లారిటీగా మా సబ్స్క్రైబర్లు అడుగుతాను, సో నాకు చెప్పు ఈ అమ్మవారు డీటెయిల్స్, ఈ గుడి రహస్యాలు ఏమేం జరిగినాయి, ఏమేం వింతలు జరిగినాయి.
ఇప్పుడు ఆ వీడియో చూడండి.
చాలా మంది ప్రజలు ఇక్కడ ఎంతో మంది వచ్చి కోరికలు తమ కోరికలు కోరుకొని ఎంతో దూరం వెళ్ళారు. సో అలా ఏమేం జరిగాయో కొన్ని చెప్పగలవా మా సబ్స్క్రైబర్లు నువ్వు చెప్పేది వింటారు.
ఇది ముప్పై నలభై ఏళ్ళు ఇంకా మాకు తెలిసింది, ముప్పై నలభై ఏళ్ళు ఇంకా మేము వస్తున్నాము.
గట్టిగా మాట్లాడన్నా. ఓకే
ఇక్కడంతా మా మడులు చేస్తుంటారు రైతులు.
ఓకే
అప్పుడు రైతులంతా వచ్చి ఇక్కడ దేవుడికి ఇచ్చేసుకుని పోతుంటారు. మాది ఇక్కడ చెరువు ఉందమ్మా, జాస్తి నీళ్ళు ప్రెజర్ అవుతుంది మాకు. ఇక్కడ సరిగా పంటలు వస్తలేదు. అప్పుడు ముక్కం పైన పది ఇరవై మూట్లు అయ్యేళ్ళకి నలభై మూట్లు ముప్పై మూట్లు అవుతూ ఉండే ధాన్యము బాగా.
ఓకే
ఆమటికి ఇక్కడ ఊరోళ్ళంతా వచ్చి పూజ చేస్తారు. వాళ్ళు ఏమేమి కోరికలు తీసుకొని దేవుడికి చీర అంతా కట్టి పూజ చేసుకుని పోతారు.
ఓకే
గొర్రెలంతా కోసి ఇది చేసుకుని పోతారు. దుర్గలమ్మ అని దేవుడిది.
ఓకే
ఆ అమ్మకి ఎవరు నమ్ముకొని పోతారో వాళ్ళకి వాళ్ళ జాబు, వాళ్ళ బిడ్డలు, పెండ్లి బిడ్డలు ఇది అంత మంచి మంచిగా నడిచింది.
ఓకే.
ఒక్కనాడు ఇక్కడ దేవుడికి సరిగా ఎవరు చూసుకోనుకున్నప్పుడు ఇక్కడ అప్పుడు ఎవరు రెస్పాన్స్ అయ్యలే.
చూసుకోకుండా వెళ్ళిపోయినారు.
అప్పుడు పాములంతా అడ్డేసింది.
ఓకే.
ఇక్కడ పాములంతా పాములంతా అడ్డేసింది బస్సులంతా దారికి అడ్డము.
పాములు దారికి అడ్డం. వామ్మో.
అప్పుడు దేవుడికి తిరిగా వచ్చి గొర్రెలంతా కొట్టి పూజ చేసినారు ఊరోళ్ళంతా.
ఓకే
అప్పుడు ఇక్కడ నాగన్న అని ఒకరు మెయిన్ వాళ్ళే చూసుకుంటున్నారు.
ఓకే.
నాగన్న అని ఇన్నో ప్రశ్న నాగన్న అని మెయిన్ వాళ్ళే ఉండేది. వాళ్ళు ఒకరు వాళ్ళే చూసుకుంటున్నారు, పెద్ద నాగన్ననే.
గుడికి పెద్ద నాగన్న. ఓకే
మేము పనికి పోయేటప్పుడు ఇక్కడ ఎప్పుడు చిన్నప్పుడు ఆయన పేరు నీ ಹೆಸರಣ್ಣ ముండ్రాజన్న మంజునాథ్ అని మేము నా వచ్చి మేము ఎప్పుడన్నా వచ్చి దేవుడికి దీపం అంటించి పోతాము అంతే.
ఓకే.
ఇక్కడ సుమారు జాబ్ లేదు అంటే బిల్డర్లంతా వచ్చి నమస్కారం వేసుకొని పోతారు.
జాబ్ కావాలన్నా కూడా ఇక్కడికి వచ్చి ముక్కు.
బిల్డర్ ఒక దీన్ని రోడ్డు చేసే కాంట్రాక్టు వచ్చి ముక్కొని పోయినాడు.
ఓకే
ఇక్కడ రోడ్డు కంటిన్యూ చేయక వచ్చినాడు.
ఓకే.
వాళ్ళకి రెండు పాములు కనబడింది మాన్ మాన్ పైన కాంట్రాక్ట్కి మాన్ మాన్ దగ్గర కనబడింది.
రోడ్డు కాంట్రాక్టర్లకు పాము కనపచ్చినాయి. ఓకే
అప్పుడు నాగన్న చెప్పారు, ఏ చూడప్ప మీరు రోడ్ ఏమైనా చూస్తే దేవుడిది ఇక్కడ పాము కనబడతాం చూడు అన్నాడు. వాళ్ళు తప్పైంది అని పోయిసినారు. తప్పైందమ్మా అని ఇక్కడ రోడ్ స్టాప్ చేసి పోయినారు అంతే.
ఓకే
రోడ్ అంతా స్టాప్ అయింది. ఇంకా గవర్నమెంట్ ఏమి యాక్షన్ తీయకుండా దేవుడు అట్లే ఉండి అని ఇక్కడ ఇంతెలుపు ఇడిచినారు.
ఓకే.
డెవలప్ చేస్తారంట గవర్నమెంటే ఇక్కడంతా ఫుల్ అంతా చేసి ఇస్తామని డెవలప్ చేసి ఇస్తామని బిల్డర్లు అంతా చెప్పిండారు.
గవర్నమెంటే ఈ గుడిని డెవలప్ చేస్తా అని చెప్పింది. ఓకే.
ఇంకా ఏమి రెస్పాన్స్ కాలేదు. వాన వస్తే వర్షం అంతా నీళ్లు లోపల వస్తుంది.
అవునులేండి, అందులో మనకు హైవేకి కొంచెం డౌన్లో ఉంది.
హైవేకి దగ్గర వర్తూరు కోడి పక్కల ఐనూరు కిలోమీటర్లు హైవేలో ఉంది ఇది.
ఎస్. Okay, half kilometre ఫిష్ కంపెనీకి ఎదురుగా.
Varthur half kilometre ఫిస్టేజ్ ఎదురుగా హైవేలో.
ఓకే
అంటే ఇక్కడ వచ్చి పోయిన వాళ్ళు ఎవరునో ఏమేమి కోరికలు నెరవే నెరవేరుస్తుంది అమ్మ, మంచిగా చేస్తుంది.
ఓకే
అక్కడక్కడ వస్తారు, దూరం దూరం ఇంకా వస్తారు.
ఓకే
ఇక్కడ జాబ్ లేకుండా వాళ్ళు అమెరికాలో అంతా పోయి కొన్ని జాబులు అయింది కొందరికి.
ఓకే. అమెరికా పోవాలనుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని ముక్కొని వెళ్ళారు.
పోయిండారు పోయిండారు జాబులు అంతా వచ్చింది బాగా.
ఓకే. మెయిన్ అమ్మవారు వెనక ఉంది మనకు.
మెయిన్ అమ్మవారు అనుకుంది ఫస్ట్ ఇక్కడ మెయిన్ అమ్మవారు అనుకుంది అయ్యమ్మ దుర్గలమ్మ అని.
ఓకే ఓకే. ఈమా మెయిన్ దుగ్గులమ్మ. ఓకే.
సుమారు జనాలు ఇక్కడ నమ్ముకొని ఊర్లో రైతులు అంతాను వచ్చి నమస్కారం వేసుకొని ఊరోళ్ళంతా వచ్చి సేవలు చేస్తారు అమ్మకి.
ఓకే
బాగా అయింది అందరికీ.
ఓకే.
ఒక్కొక్క టైము ఇక్కడ దేవుడు కనబడుతుంది. నాగ పాము వచ్చి ఇక్కడ దేవుడు దిగే ఉంటుంది.
నాగుపాము ఇక్కడికి వచ్చి.
ఇక్కడ ఉంటుంది, అమ్మ పైన ఉంటుంది ఒకసారి అమ్మ పైన ఉంటుంది.
ఓకే, అమ్మవారి పైన.
ఇది పెద్ద సుమారు ఏళ్ళు ఇంకా ఉంది ఇది పాము దేవుడు. నేను ఒకసారి వీడియోస్ చేస్తున్నాను.
ఓకే.
ఆ మటుకి పూజారిలో చెప్పురే వద్దు తీసేయప్ప అని నేను తీసేసినాను.
ఆ, ఆ,
ఆ మటుకి కనబడలేదు నాకు తిరగా. అదే అప్పుడప్పుడు దేవుడు వస్తుంది.
ఓకే.
పెద్ద పాము ఉండిందంట, అప్పుడు చిన్నగా అయింది. ఇప్పుడు అది చిన్నగా అయ్యి చాలా సత్యంగా ఉంది దేవుడి దగ్గర పాము.
ఆ, ఓకే.
అక్కడంతా వచ్చి నైట్ మేము వస్తాం, మాకే దిగులైట్ వస్తుంది ఎక్కడ ఉంటుందో దేవుడు అని.
అవునులేండి పాము.
ఒక్కొక్కసారి ఇక్కడంతా పైనంతా ఉంటుంది, దీనిపైనంతా మేము చూసుకొని లోపలికి వస్తాము.
అవునులే, ఈ ఈ పైన అంతా మనకు ఉంటుంది.
కంబి పైనంతా ఉంటుంది అని ఉంటుంది ఆ దేవుడు అనేసి మేము లోపలికి వచ్చేటప్పుడు చూసుకుని వస్తాము.
ఓకే.
ఎవరికి ఏం చేయరు అమ్మ, అదే
అమ్మవారి దయతో మనకు ఆ పాము మనకు హాని కలిగదు.
ఏమి చేయలేదు, మంచిగా ఉంటుంది.
ఓకే.
మేము బిజినెస్లో అంతా మూడు కోట్ల రూపాయలు నష్టమయ్యి బిజినెస్లో లాస్ అయినాము.
ఉమ్,
ఇక్కడ వచ్చి మేము చిన్న అప్పటి ఇంకా లాక్డౌన్లో మాది మూడు కోట్లు నష్టమైంది.
ఓకే.
మేము నా మేము ఇంతవరకు ప్రాణంలో ఉంటామో లేదో అనేది భయం అయింది.
ఆ, అన్
లోన్లు మా బిల్డింగ్లు అంతా బ్యాంక్కి అయిపో ఇచ్చేసినాము.
ఓకే.
అప్పుడు ఇంకా మనసుకి బేజారైంది నాకు లైఫ్.
ఆ,
అప్పుడు దేవుడికి వచ్చి నమస్కారం వేసి సేవ చేసినప్పుడు ఇంకా నాకు ఏమి ప్రాబ్లం లేదు, బాగున్నాను ఇప్పుడు.
ఓకే. ఉమ్,
మంచిగా నాకు అవుతా ఉంది జాబ్ అంతా మస్తుగా అవుతా ఉంది. నేను రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తాను.
ఓకే.
నాకు ల్యాండ్లు గీండ్లు బిల్డర్ తోటికి అంతా బాగా ఇస్తూ ఉంది దేవుడు, బాగా ఇస్తూ ఉంది.
అమ్మవారి దయ. ఓకే.
సుమారు లాస్ అయ్యి జీరోలో ఉంటుంది నేను, పర్వాలేదు ఇప్పుడు బాగున్నాను.
ఓకే. ఆ,
ఇక్కడ ఎవరు వచ్చి పోతారో వాళ్ళకంతా బాగా మస్తుగా బాగా అవుతుంది, ఏమి ప్రాబ్లం ఇది అమ్మ.
ఓకే. అవునులే అవునులే.
డైలీ వస్తాము, సేవ చేసి పోతాము.
ఉమ్,
నాగన్నాను వస్తారు, వాళ్ళు సేవ సేవకులు, వాళ్ళు బాగా చేస్తారు.
ఓకే.
మున్రాజు అన్న అని వీళ్ళు స్వామిలు వస్తారు, వాళ్ళు సేవకులు చేసి పోతాము.
ఓకే. ఉమ్,
చిన్నప్పటి ఇంకా మేము ఇక్కడ నమస్కారం వేసుకొని పోతా ఉంటున్నాం. ఇప్పుడు మాకు యాభై ఒకటి యాభై రెండు అయింది.
ఉమ్,
ఆ దేవుడికి మేము నమ్మి పూజ చేస్తున్నాము.
ఓకే.
మాకే ట్వెల్వ్ ఇయర్స్ బిడ్లు ఉండలేదు.
ఓకే.
ఆ మట్టుకి ఇక్కడ వచ్చి దేవుడికి నమస్కారం వేసి ఏడ్చుకొని పోతుంది పెండ్లా మొగుడు.
ఉమ్,
మాకు ఇప్పుడు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకు పన్నెండేళ్ళు ఇంకా ఉండలేదు.
ముగ్గురు కొడుకులు. ఉమ్,
నమ్మి ఇక్కడ వచ్చి సీరు కట్టి దేవుడికి నమస్కారం వేసి పూజ చేసుకొని పోతామే.
ఓకే.
అప్పుడు ఇంకా మాకి పన్నెండేళ్ళకి ముగ్గురు కొడుకులు ఇచ్చింది అమ్మ. ముగ్గురు కొడుకులు ఇప్పుడు అంతా six year, ten years, eight years
ఉమ్, ఆ, okay.
ఇప్పుడు బాగున్నాము.
అదే అమ్మవారి దయ నీకు అంతా మంచిగా ఉంది.
అంతా బాగా అయింది, మస్తుగా బాగా అయింది, ఏమీ ప్రాబ్లం లేదు.
ఓకే.
ఇక్కడ వచ్చి ఎవరు వచ్చి పోయి దీపం అంటిస్తారో వాళ్ళ కోరికలు నెరవేరుస్తుంది.
ఓకే.
అంతే.
సో ఫ్రెండ్స్ చూశారు కదా ఈ గ్రామ ప్రజలైతే ఏం చెప్తున్నారో. ఈ అమ్మవారి గురించి చాలా రహస్యాలు అయితే ఉన్నాయి. ఇతనుకు కొంచెం మాత్రమే తెలుసు. ఇంకొక వ్యక్తితో కూడా నేనైతే అడిగాను. సో అతను కూడా ఇంకా ఎక్కువే చెప్పాడు. అంతా ఈ వీడియోలో అయితే నేను చూపిలేకపోతున్నా. సో అందరు కూడా ఒక్కసారి ఈ గుడికి వచ్చేసి ఈ దగ్గరున్న లొకేషన్లో ఒక్కసారి ఈ అమ్మవారిని విజిట్ చేయండి. మీ కోరికలు అలానే పోతాయని నేను కూడా అనుకుంటున్నా. హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ అమ్మవారి వెనక చాలా రహస్యాలు అయితే ఉన్నాయి. సో ఈ వీడియో మీ అందరికీ షేర్ చేసినందుకు నాకు చాలా హ్యాపీ ఉంది. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.